నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య, నాతోటి కిషోర్ ఉన్నారు. సో ప్రస్తుతం ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలని తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆమోదం చేయొచ్చు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాస్ చేసింది ఆర్డరు. సో అయితే ఇప్పుడు ఈ లేఖల్ని తీసుకోవటం వల్ల భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రాబోతున్నాయి, అసలు ఈ లేఖలకి విధి విధానాలు ఎలా ఉండబోతున్నాయి, గతంలో కొన్ని సమస్యల్ని ఆల్రెడీ ఇలాంటి సిఫార్సు లేఖలు పాస్ చేయటము, దాని మీద వచ్చే భక్తులు ఇలాగా నేతలు కూడా కొన్ని అవకతవకలకి పాల్పడడం వల్ల కొన్ని సమస్యల్ని ఎదుర్కోవడం జరిగింది. సో మరి వీటి గురించి పూర్తి విశ్లేషణాత్మకమైన వివరణ మీకు ఇవ్వబోతున్నాము. సో కిషోర్ చెప్పండి, అసలు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రతినిధుల లేఖల్ని తిరుమల తిరుపతి దేవస్థానం ఆమోదించడం జరుగుతోంది.
ఎస్.
సో ఈ విధి విధానాలు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
ఒక్కసారి మనం చూసినట్లయితే ఇప్పటి వరకు తెలంగాణకు సంబంధించినటువంటి నేతల సిఫార్సు లేఖల్ని అనుమతించలేదు.
అవును,
అసలు గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగిందని కాసేపు పక్కన పెడదాం. ఈ ప్రభుత్వం కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనుమతించలేదు. దాని మీద రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, టీటీడీ ప్రక్షాళన ఏంటి, దీని మీద ఎక్కువగా దృష్టి సారించింది. ఆ నేపథ్యంలోనే కొంతమంది BRS నాయకులు కావచ్చు, కొంతమంది కాంగ్రెస్ నాయకులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, తిరుమల తిరుపతి దర్శనానికి రావటం, వచ్చిన తర్వాత దర్శనం చేసుకొని అక్కడే మా లేఖలను అనుమతించరా, మమ్మల్ని పట్టించుకోరా, మీ వాళ్ళు అయితే హైదరాబాద్లో ఉంటారా, ఇలా అవాకులు చవాకులు, శ్రీనివాస్ గౌడ్ వంటి వాళ్ళు కొంత అవాకులు చవాకులు పేలినటువంటి
మాజీ మంత్రి ఏకంగా అసలు తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గరే విలేకరులు వచ్చి మైకులు పెట్టడం ఆలస్యం, దీని గురించి ఏకరువు పెట్టేశారు.
అవాకులు చవాకులు పేలటం, కొండా సురేఖ వంటి వాళ్ళు కొంత పాజిటివ్ ధోరణితోటి అయ్యా మాకు అనుమతించండి అని చెప్పేసి లెటర్లు రాయటం, ఇంకొంతమంది ఇంకా ఇంకా ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి మాట్లాడటం, ఇవన్నీ మనం చూసాం. ఆ నేపథ్యంలో దీని మీద గత కొన్నాళ్ళుగా కసరత్తు అయితే జరిగింది. తాజాగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో వాళ్ళని అడుక్కోవడం ఏంటి, పక్క రాష్ట్రం వాళ్ళని, వాళ్ళకి టీటీడీ ఉంటే మనకు వైటీడీ ఉంది కదా, అసలు వాళ్ళకి మనం పోటీ అవ్వాలి తప్ప వాళ్ళని అడుక్కోవడం ఏంటి అనేటటువంటి యాంగిల్లో కొంత మాట్లాడేసరికల్లా
యాదాద్రి తెలంగాణ రాష్ట్రంలో శివాలయాలకి తక్కువ ఉందా, ఇక్కడ మనకి భద్రాద్రి రామయ్య లేడా అని కూడా ఆయన వ్యాఖ్యానించారు.
ఎస్. సో ఆ నేపథ్యంలో ఆ చిచ్చు ఇంకా కొంచెం రాజుకుందనమాట. అసలు ఈ దెబ్బతోటి తెలంగాణ సిఫార్సు లేఖలు, తెలంగాణ ప్రజాప్రతినిధులు ఇచ్చేటటువంటి వాటికి అసలు గుర్తింపు ఎవరు అని చెప్పేసి చాలామంది అనుకున్నారు.
ఎస్,
మండింది, మంట పెట్టారు, ముఖ్యమంత్రి అలా మాట్లాడటం ఏంటని చెప్పేసి అనుకున్నారు. కానీ కూటమి ప్రభుత్వం పెద్ద మనసుతోటి సరే ఆ ముఖ్యమంత్రి ఏం మాట్లాడితే మాట్లాడారు, మనం సోదర రాష్ట్రాలు ఇవన్నీ
ఇది ప్రజలకి భక్తుల మనోభావాలకి సంబంధించిన విషయం కదా అని కొంచెం పెద్ద మనసు చేసుకునే
కొంచెం పెద్ద మనసు చేసుకుని మొత్తానికి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి తెలంగాణ వాళ్ళు ఇచ్చేటటువంటి ఆ ప్రజాప్రతినిధులు ఇచ్చేటటువంటి లేఖలను కూడా మేము అనుమతిస్తున్నామంటూ కూడా నిర్ణయం తీసుకున్నారు.
ఎస్
ఒక్కసారి ఎలా అనుమతిస్తారయ్యా అనేది మనం ఒక్కసారి చూసినట్టయితే సిఫార్సు లేఖలకు సంబంధించి తెలంగాణ ప్రజాప్రతినిధులు ఆదివారం ఒక్కరోజే 90 మంది ప్రజాప్రతినిధులు, అంటే మేము అనుమతిస్తున్నాం అని చెప్పేసి చెప్పగానే వెంటనే 90 మంది ప్రజాప్రతినిధులు సిఫార్సు లేఖలు జారీ చేశారు. అంటే ఎంత పెద్ద ఎత్తున డిమాండ్ ఉంది, ఎంత పెద్ద ఎత్తున దీనికోసం వెయిట్ చేస్తున్నారు తెలంగాణ వాళ్ళు కూడా, తెలంగాణ ప్రజాప్రతినిధులు కూడా అనేది అయితే మనం దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
ఎస్
సో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రాశస్త్యం, చరిత్ర, వైభోగం, శ్రీవారి యొక్క అద్భుత లీలా విన్యాసాలు ఇవన్నీ మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లా. ఒక్కసారి అనుమతి ఇవ్వగానే ఇంత పెద్ద ఎత్తున వచ్చాయన్నమాట. అయితే దీనికి సంబంధించి మనం చూసినట్టయితే ఒకరోజు ముందుగా లేఖలు తీసుకొని ఆ తర్వాత దాన్ని నెక్స్ట్ డే అంటే వారంలో కేవలం 2 రోజులు మాత్రమే అనుమతిస్తారనమాట.
ఎస్
సో ఒకవేళ ఆదివారం సోమవారం సిఫార్సు లేఖలు వచ్చాయంటే వాటిని పరిగణనలోకి తీసుకొని నెక్స్ట్ 2 రోజులు అంటే ఆదివారం సోమవారం వస్తే మంగళవారం బుధవారం ఆ రెండుగా డివైడ్ చేసేసి దర్శన ఏర్పాట్లు అయితే చూస్తారనమాట. సో దానికి సంబంధించిన వివరాలు చూసినట్లయితే అందులో భాగంగా ఆదివారం అంటే మార్చి 23వ తేదీన తెలంగాణ ప్రజాప్రతినిధి నుంచి సిఫార్సు లేఖలు స్వీకరిస్తామని టీటీడీ వెల్లడించింది. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు ద్వారా 24వ తేదీన స్వామివారి దర్శనం చేసుకోవాలనుకునే వారు ఆ ముందు రోజే ఆ సిఫార్సు లేఖను టీటీడీకి పంపాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. సో అలా వచ్చినటువంటి లేఖల్లోనే అంటే ఆది సోమవారం సిఫార్సు లేఖలు తీసుకొని సోమ మంగళవారాలు స్వామివారికి దర్శనం కల్పించనుంది.
సోమ మంగళవారాల్లో
300 ప్రత్యేక దర్శనం విషయంలోనే ఇదే రూల్ వర్తిస్తుంది అనమాట. సో 300 ప్రత్యేక దర్శనం కానీ మిగతా దర్శనాలు కానీ తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖతో బుధ గురువారాల్లో 300 ప్రత్యేక దర్శనం కల్పించనుంది.
తెలంగాణ ప్రజాప్రతినిధుల
అంటే ఒక ప్రజాప్రతినిధి ఒక సిఫార్సు లేఖని ఇవ్వచ్చు, ఒకటి మాత్రం అనుమతిస్తా, దాంట్లో కూడా 6, అంతకు మించి ఎక్కువగా అయితే ఇవ్వటానికి అవకాశం లేదు.
ఇది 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 మాత్రం అండర్లైన్ చేసి పెట్టుకోవాల్సిన అంశం.
ఎస్.
ఒక సిఫార్సు లేఖపై ఆరుగురికి మించకుండా శ్రీవారి దర్శనం కల్పించనుంది అనేది.
అయితే 30వ తేదీన తిరుమలలో తెలుగు ఉగాది ఆస్థానం నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని మార్చి 25వ తేదీన శ్రీవారి ఆలయంలో కోయిలాల్వారు తిరుమంజనం జరుగుతుంది. ఈ నేపథ్యంలో బ్రేక్ దర్శనాలు అయితే రద్దు.
VIP break దర్శనాలను రద్దు చేశారు.
25 కూడా జరగాల్సింది. ఈ సిఫార్సు లేఖలో అందులో వచ్చేటటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా దర్శనం కల్పించాలి.
కోయిల ఆళ్వార్ తిరుమంజనం ఉంది కాబట్టి
కాకపోతే కోయిలార్వా తిరుమంజనం జరుగుతుంది కాబట్టి 25నైతే రద్దు చేశారు.
ఆ ఒక్కరోజు మాత్రం బ్రేక్ పడింది దానికి.
సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తెలంగాణ ప్రజాప్రతినిధులు ఇచ్చేటటువంటి లేఖల్ని అనుమతిస్తున్నారు, అది కూడా వారానికి 2 రోజులు, అది కూడా ముందొచ్చిన వాటిని ఆ తర్వాత అనుమతిస్తారనమాట. అంటే 24, 25 తేదీల్లో గనక మీకు దర్శనం కావాలనుకుంటే 23, 22 ఆ తేదీల్లోనే లెటర్లు తీసుకొచ్చి ఇవ్వాలి.
ఎస్
దాన్ని బట్టి వాళ్ళు సెగ్రిగేట్ చేసి మీకు ఇక్కడ మీకు ఇక్కడ అని చెప్పేసి.
ఎస్
ఇందుట్లో ప్రధాన అంశం ఏంటంటే ఒక శాసనసభ్యుడు ఒక లెటర్ ఇవ్వచ్చు, అందుట్లో 6గురికి మాత్రమే దర్శనం కల్పించేటటువంటి అవకాశం అయితే ఉంటుంది.
అవకాశం ఉంటుంది.
సో ఇది ఎలా అనిపిస్తుంది నీకు?
ఇక్కడ చూస్తే ఒక సినిమాలో జగపతి బాబు అంటాడు, ఈ విషయం గుర్తుపెట్టుకో తర్వాత మాట్లాడుకుందామని. నేను ఇందాక అన్నాను ఈ ఆరుగురు అనే అంశాన్ని అండర్లైన్ చేసి పెట్టుకోండి అని. ఎందుకని అంటే గత ప్రభుత్వంలో ఈ నిబంధనని పూర్తిగా తొంగలో తొక్కేశారు.
ఎస్,
పూర్తిగా తొంగలో తొక్కేయటమే కాదు,
తొంగలో తొక్కిన వాళ్ళ చరిత్ర కూడా ఒకసారి మనం చూడొచ్చు.
అది పెద్ద చాంతాడంత ఉంటుంది.
అందుట్లో మనకు ప్రధానంగా కనిపించేది ఎవరయ్యా అంటే రోజా.
మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, సినీ నటి రోజా
ఎస్, భక్తిని వ్యాపారం చేసుకున్న వైసీపీ నేతలు తిరుమల దర్శన టికెట్ల దందాలు వేల కోట్ల స్కామ్. నాడు పర్యాటక శాఖ మంత్రిగా రోజా ముఖ్య పాత్ర. టికెట్ల అమ్మకం కోసం 20 మందిని పనులో పెట్టుకున్న రోజా 300 రూపాయల టికెట్లు బ్లాక్లో ఒక్కొక్కరికి 3,500 రూపాయలకి.
బ్లాక్లో 3,500 రూపాయలు.
సో పట్టుబడ్డ వాళ్ళ దళారి అని కూడా చెప్పేసి ఇచ్చారనమాట. ఒకటేంటి, రోజా దర్శనానికి వెళ్ళిన ప్రతి సందర్భంలోనే పెద్ద గుంపునేసుకుని వెళుతుంది.
ఆవిడ వెనకాలే చాలామంది కనిపిస్తూ ఉంటారు కూడా,
అలా వెళ్ళినటువంటి క్రమంలో వాళ్ళందరికీ దర్శనం చేయించి వాళ్ళ దగ్గర నుంచి ముందే ముడుపులు పుచ్చుకుంటారనేటటువంటి ఆరోపణలు. ఒక్కొక్క లెటర్ మీద 6గురికి మాత్రమే అవకాశం ఉంటే 10 మంది, 15 మంది, 20 మంది, 50 మంది, 60 మంది, 70 మంది ఇంతంత సంఖ్యలో కూడా కల్పించారని చెప్పేసి కూడా గతంలో లెటర్లతో సహా బయటపడ్డటువంటి వైనం మనం చూసాం.
20 మంది. కానీ చిత్రం ఏంటంటే మీరు గమనించారా, ఒక ప్రముఖ కమిడియన్, బుల్లితెర కమిడియన్, ఆవిడ ఎందుకు అలా అంటున్నారో నాకు అసలు అర్థం కావట్లేదు.
<laughs>
ఆవిడతో పాటుగా చాలా మందిని దర్శనానికి తీసుకువెళ్తుంటే దాన్ని అవినీతి అంటారా? ఆవిడ దర్శనానికి వెళ్ళేది ఆవిడ కోసం కాదు, చుట్టూ ఉన్న జనానికి దర్శనం కల్పించడం కోసం ఆవిడ వెళ్తుంది.
పాప ఆ కమేడియన్ గారికి తెలియదేమో ఎవడి మీద ఉన్నటువంటి ఆరోపణలు. నువ్వు ఎదురుగా ఉండేవాడివి, రోజు కలిసి పనిచేసేవాడివి కాబట్టి నీకు మినహాయింపు ఉండొచ్చేమో, కానీ మిగతా వాళ్ళందరి దగ్గర పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేసుకుని మరీ తీసుకుంటున్నారు, దానికోసం మనుషుల్ని పెట్టుకున్నారు, ఇలా బ్లాక్లో అమ్ముకుంటున్నారు, అసలు లెటర్లతోటి కూడా దందా చేశారని ఇలా బోలెడు ఆరోపణలు అయితే రోజా మీద ఉన్నాయి.
ఎస్. అయితే జనరల్గా మనం ఏమంటామంటే ఈ తిరుమలకు వెళ్ళేటప్పుడు ముడుపులు శ్రీవారికి సమర్పిస్తాం, నిలువు దోపిడీ శ్రీవారికి అంటాం.
పోనీ రోజా మినహాయింప?
కానీ ఇక్కడ ముడుపులు వీళ్ళకే, నిలువు దోపిడీ వీళ్ళకే.
<laughs>
ఏమిటో ఈ చిత్రం అసలు.
ఎస్, సో రోజాతో మొదలు పెడితే మనకు నెక్స్ట్ కనిపించేది ఎవరే అంటే శ్రీమాన్ పెద్దిరెడ్డి.
పెద్దిరెడ్డి గారు
ఒకసారి పెద్దిరెడ్డి లేఖను చూడండి మీరు. ఆరుగురు అన్నాం కదా, పెద్దిరెడ్డి లెటర్ ఒకసారి మనం ఈ యాంగిల్లో జూమ్ చేస్తే అసలు ఎంతమంది ఎంతమంది ఎంతమంది, ఇది పెద్దిరెడ్డి లేఖ, ఇందుట్లో ఎంతమంది ఎళ్ళే కొద్ది ఎళ్ళే కొద్ది ఎళ్ళే కొద్ది ఎళ్ళే కొద్ది
ఇది
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సిగ్నేచర్ కూడా.
సిగ్నేచర్ కూడా చక్కగా స్వదస్తూరితో రాసిన ఇది
ఇంతమంది ఈ యొక్క ఆరోపణ కానీ ఈ లెటర్లు కానీ బయటపడ్డటువంటి సందర్భంలో మేము కూడా దీని మీద పెద్ద ఎత్తున స్టోరీలు కూడా చేసాం. సో మనం ఒక్కసారి చూసినట్టయితే 50 మంది అట, ఒకేసారి 50 మందికి పైగా ప్రోటోకాల్, తోమాల, VIP break, కళ్యాణం, ఇన్నిటికి అవకాశం.
ప్రోటోకాల్, VIP break దర్శనం, మంత్రి ఆజ్ఞతో దర్శనాలు కల్పిస్తూ వచ్చారు
సో పెద్దిరెడ్డిది మరో రకమైనటువంటి దంద. ఇక బాబాయ్ అంటే ఎవరినో బాబాయ్ అంటాం కాదు, ఎవడో ఫ్రెండ్ని పట్టుకొని మనం ఏదో బాబాయ్ అని సరదా అలా ఆ పిలుపు కాదు ఇది.
జగన్మోహన్ రెడ్డి. ఆ బాబాయ్ కాదు, ఈ బాబాయ్ వేరే బాబాయ్.
జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయ్ వైవి సుబ్బారెడ్డి 4 ఏళ్లలో 4 లక్షల దర్శనాలకు సంబంధించి దందా చేశాడని చెప్పి.
ఇది ఒక కొత్త రికార్డ్ అని కూడా చెప్పుకోవచ్చేమో, సరికొత్త రికార్డ్.
4 ఏళ్లలో 4 లక్షలు అంటే సంవత్సరానికి లక్ష, రోజుకి వందల మంది వేల మంది విస్తుపోయేటటువంటి వాస్తవాలు చూడండి ఇక్కడ. అంటే రోజుకు 273 మందికి ఇప్పించారంట దర్శనాలు.
4 లక్షల బ్రేక్ దర్శనాలకు సిఫార్సు.
300 రూపాయల దర్శన టికెట్లు రోజు 2 నుంచి 3,000 వరకు. ఇందులో దశల వారీగా ఉంటాయి కదా, ఇందులో 300 రూపాయలు అయితే 2 నుంచి 3,000 అంట.
ఎస్,
మిగతా VIP break ఇవన్నీ 273 అంట. అంటే లెక్కలేస్తే తెలిసాయి. మొత్తం కలిపితే సంవత్సరానికి లక్ష, 4 ఏళ్లలో 4 లక్షలు.
జనరల్గా మనం ఆ VIP queue కాంప్లెక్స్లో కూర్చున్నప్పుడు 18 గంటలు పడుతుంది, 19 గంటలు పడుతుంది, 20 గంటలు పడుతుంది అని చెప్పేసి చెమటలు తుడుచుకుంటూ అక్కడే కూర్చుంటూ అంటారు భక్తులు, సామాన్య భక్తులు.
అవును అవును,
పాపం వాళ్ళకేం తెలుసు, వీళ్ళిచ్చిన సిఫార్సు లేఖల వల్లే వాళ్ళు అక్కడ కూర్చోవాల్సి వచ్చింది.
ఎస్
వాళ్ళందరిని అక్కడ వెయిటింగ్లో పెట్టి ఈ విఐపీల దర్శనాలకి, ఈ సిఫార్సు లేఖల దర్శనాల భక్తుల్ని లోపలికి పంపించి శ్రీవారి దర్శనం కోసం ఆ అభాగ్యులాగా పాపం ఆ క్యూ కాంప్లెక్స్లో ఎదురు చూస్తున్నారు సామాన్య భక్తులు అనేది చాలా టైం తర్వాత చాలా ఆలస్యంగా జనానికి తెలిసి వచ్చింది.
ఎస్. సో ఇప్పుడు ఇవన్నీ పాత స్టోరీలన్నీ తిరగదోడుతుంది ఎందుకయ్యా అంటే మీరు ఇలా కావద్దు అని చెప్పేసి. ఈరోజు తెలంగాణ ప్రజాప్రతినిధులకు కూడా VIP దర్శనానికి సంబంధించినటువంటి లెటర్లు ఇచ్చే అవకాశం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కల్పించింది కదా అని చెప్పేసి తెలిసిన మరుక్షణం గద్దల్లా వాలిపోతారు.
ఎస్, అవకాశం ఎస్,
అసలు విషయం ఏంటంటే రోజా వంటి వాళ్ళు మిగతా కొంతమంది దగ్గర అయితే వాళ్ళ దగ్గర లెటర్లు సంతకాలు పెట్టేసుకొని తీసేసుకున్నారంట దళారులు. అమ్మా మీకు ఎంత కావాలి, 25 లక్షల, 30 లక్షల, 50 లక్షల తీసుకోండి క్యాష్, మాకు ఇన్ని లెటర్లు ఇచ్చేయండి అంటే ఈవిడ వెంటనే సంతకం పెట్టడం లేదంటే స్టాంపు గుద్ది ఇవ్వటం చేసేసింది. అలా చాలామంది ప్రజాప్రతినిధులు చేసేశారు. వాళ్ళ దగ్గర నుంచి దళారులు ఆ లెటర్లు తీసుకెళ్ళి వాళ్ళే ఏకంగా ఫలానా ఫలానా వాళ్ళకని చెప్పేసి రాసేసి పంపించారు. వీళ్ళకి లక్షల్లో ఇచ్చారు, వాళ్ళు కూడా లక్షల్లో దండుకున్నారని చెప్పేసి కూడా గతంలో ఆఖరికి శాసన మండలి వైస్ చైర్మన్గా ఉన్నటువంటి, డిప్యూటీ చైర్మన్గా ఉన్నటువంటి జాకియా ఖానం మీద కూడా ఇలాంటి ఆరోపణలు వచ్చాయి.
సభ్యులు.
ప్రస్తుత శాసనమండలిలో ఆవిడ డిప్యూటీ చైర్మన్గా కొనసాగుతున్నారు, ఆవిడ మీద కూడా అలాంటి ఆరోపణలు వచ్చాయి.
ఎస్,
ఇక చెవిరెడ్డి దందా కూడా ఇందులో చాలా అద్భుతమైనటువంటి దందా అనమాట. ఆనం వెంకటరమణారెడ్డి బయటపెట్టాడు ఈ అంశాన్ని. సో మనం చెవిరెడ్డి తీసుకున్నట్టయితే ఇదిగో ఈయన కూడా, ఈయన లెటర్ చూడండి ఒక్కసారి. మనం
ఇందాక మనం అనుకున్నాం కదా 6 మాత్రమే ఉండాలని, చక్కగా నెంబర్లు కూడా వేసి పెట్టారు. 13 మందికి ఇచ్చారు.
13 కింద
ఓ సారీ, కింద కూడా ఉన్నాయి, 16 ఏమో ఇచ్చారు.
ఇంకా ఎక్కువ అన్నమాట.
ఎస్,
సో పెద్ద ఎత్తున 20-30 ఉంటాయి ఇందుట్లో. సో చెవిరెడ్డి ఇలా ఒక్కొక్కళ్ళు కాదు, బోలెడు మంది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి దర్శన టికెట్ల దందా, ముఖ్యంగా దర్శనాల దందా చేశారనేది పెద్ద ఎత్తున ఆరోపణ.
ఆరోపణ. సో
సో మీరు తెలంగాణ ప్రజాప్రతినిధులు, మీకు అవకాశం దొరికింది కాబట్టి ఇలాంటి గద్దలు, దళారులు, దుర్మార్గులు డబ్బెర చూపి మీ దగ్గర కూడా వస్తారు. పెట్టు సంతకం, నీదేముంది నేను చూసుకుంటా, ఒక్కొక్క సంతకానికి ఇంతంత రేట్ అని చెప్పేసి 1,00,000 కావాలా 2 లక్షలు కావాలా అని చెప్పేసి వెలకట్టి మరీ తీసేసుకుంటారు.
వెలకడతారు, వెలకట్టి మరీ తీసుకుంటారు.
రేపటి రోజున అదే అంశం మీద చిక్కుల్లో పడేది మీరు.
ఇక్కడ కూడా చూస్తే ఒక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మినహా అందరూ ఓడిపోయిన వాళ్ళే.
అవును,
ఈ దర్శనాల దందాలు చేసిన వాళ్ళందరూ ఓడిపోయిన వాళ్ళే.
ఎస్, అవును.
శ్రీవారితోటి దందా కదా, చక్కని గుణపాఠం నేర్పించారు శ్రీవారు. కాబట్టి తెలంగాణ ప్రజాప్రతినిధులు కూడా ఎవరైతే లేఖలు ఇస్తారో, ఎస్,
మీకు ఒక చక్కటి అవకాశం వచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇప్పుడు మామూలుగా తమిళనాడు నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు వస్తారు, కర్ణాటక నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు వస్తారు.
అవును,
కానీ ఈ సౌకర్యం సౌలభ్యం వాళ్ళకి కల్పించలేదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
కేవలం మన తెలుగు రాష్ట్రం మన నుంచి వేరుపడింది.
మనవాడు మన సోదర రాష్ట్రం అనేటటువంటి భావనతోటి మాత్రమే ఈ అద్భుతమైన అవకాశం.
అవును,
బహుశా ప్రపంచంలో ఇలాంటి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఇలాంటి విధానం ఎక్కడా లేదు.
ఎప్పుడూ లేదు. ఎందుకంటే ఇది మనం గట్టిగా చెప్పుకోవచ్చు, తమిళనాడు నుంచి ఆంధ్రప్రదేశ్ వేరుపడింది.
అవును,
కానీ వేరుపడిన కొత్తలో కూడా మనం వాళ్ళకి అవకాశం ఇలా
గౌరవప్రదంగా తమిళనాడు నుంచి ఎవరన్నా వస్తే టీటీడీ బోర్డులో అవకాశం కల్పిస్తున్నారు తప్ప ఇలా లెటర్లు ఇచ్చేటటువంటి పరిస్థితులు అసలు ప్రపంచంలో ఏ దేవాలయానికి దర్శనం కోసం ఇలా లెటర్లు తీసుకెళ్ళి దాని ద్వారా దర్శనం చేసుకునేటటువంటి అవకాశం ఎక్కడా లేదు.
సిఫార్సు లేఖలు లేదు.
కాకపోతే కలియుగ వైకుంఠం కాబట్టి, ఎంతో ప్రాశస్త్యమైనటువంటి దేవాలయం కాబట్టి, ప్రపంచంలోనే అతి ఎక్కువ సంఖ్యలో భక్తులు వచ్చేటటువంటి దేవాలయం కాబట్టి ఇక్కడ ఆ పరిస్థితి తప్పట్లేదు.
ఎస్,
దీన్ని కూడా ఆసరాగా చేసుకుని దుర్మార్గంగా దందా చేద్దాం అనుకునేటటువంటి దుర్మార్గులను మాత్రం ప్రభుత్వం చూసి చూడనట్టు వదిలేసినా, లేదా నామకేవాస్తగా కేసులు పెట్టినా సరే శ్రీవారు మాత్రం వదిలిపెట్టరు.
ఆయన జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ.
ఎస్, గోల్డెన్ అవకాశం సద్వినియోగం చేసుకోండి. మంచివాళ్ళు భక్తులకు మాత్రం ఇవ్వండి, మీ కార్యకర్తలు మీ వాళ్ళు మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి మాత్రం ఇవ్వండి తప్ప అమ్ముకునే పాపం మాత్రం చెయ్యవద్దు.
చేస్తే పర్యవసానాలు ఇదిగో ఇలాగే చాలా తీవ్రంగా ఉంటాయి.